క్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ నెల ఇరవయో తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము డెబ్బై మూడవ దావీదు కీర్తన ఇరవై ఐదవ చరణంలో ఇలా వ్రాయబడింది. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. అవును, కీర్తనకారుడు వాక్య రూపంలో మనకు మంచి వాక్యాన్ని అందిస్తున్నారు. ఇది దేవునిపై భక్తులు కొన్న అపారమైన ప్రేమను తెలియజేస్తుంది ఈ వాక్యము. ఆకాశంలో పరలోకం అన్నిటిలో దేవుడే ఉన్నతమైన ఉత్తమమైన వాడని, ఆయన తప్ప మరెవరిని పూజించడం, సేవించడం, ప్రేమించడం లేదని తండ్రిన దేవుడు ఈ వాక్య రూపంలో తెలియజేస్తున్నాడు. దేవుడు తన సొంత అయినప్పుడు ఈ లోకంలో ఉన్న ఆస్తులు ఏమీ కూడా దేనికి పనికిరానివి. ఇతర విషయాల మీద కూడా తనకు ఎలాంటి కోరిక లేదు అని, అవసరం లేదని కీర్తనకారుడు స్పష్టం చేస్తున్నాడు. ఈ వచనంలో లోతుగా చూస్తే దేవునిపై పూర్తి నమ్మకం మరియు ఆధారపడటం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఎందుకంటే లోకంలో ఏ విషయంలోనూ తలెత్తనివి కానీ దేవుడు శాశ్వతమైన, పరిపూర్ణుడైన, పరిశుద్ధుడైన దేవుడని వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు దావీదు కీర్తనలో. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో మారి మనకు దేవుడు తప్ప ఎవరిని మనం ప్రేమించుకునగా, పూజించుకునగా మనల్ని అటువ అటువలే నడిపించాలని, అటువంటి జ్ఞానము మనకు తండ్రిన దేవుడు ఇవ్వాలని ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి అయిన దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. ఆకలి ఉన్న వారికి ఆహారం పెట్టండి. వస్త్రం లేని వారికి వస్త్రమునివ్వండి. చదువు లేని వారికి చదువుని చెప్పి వారికి జ్ఞానంనివ్వండి. అలాగే నిలబడటానికి చోటు లేని అనేక మంది బిడ్డలు ఫుట్పాత్ల మీద అనేక చోట్ల పడుకుంటూ నివసిస్తున్నారు తండ్రి. వారికి స్థిరమైన మంచి ఇల్లును వారికి దయచేయండి. నీ సేవకులు అనేక చోట మీ సువార్తను ప్రకటిస్తూ అనేక మంది హైందవ సోదరుల వల్ల ఇబ్బందులు పడుతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు, కొట్టబడుతున్నారు, తిట్టబడుతున్నారు, దూషించబడుతున్నారు. తండ్రి, వారందరికీ ఆయురారోగ్యములను, కృపను, మీ ఆశీర్వాదం ఇచ్చి మీ పరలోక రాజ్యంలో వారిని చేర్చుకుని వారికి మంచి జీవితాన్ని ఇస్తారని నేను నమ్ముచున్నాను. తండ్రి, చదువుతున్న బిడ్డలకు జ్ఞానం నుండి, చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, మంచి మనస్తత్వమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, ఆరోగ్యమును, కృపను అభివృద్ధి పరచండి, ఫలింపచేయండి. వారి గ్రామాలను అభివృద్ధి పరచండి, వారి సంఘాలను ఎత్తబడేటట్టుగా చేయండి. అలాగే అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న సోదరులు, నా సోదరి మన తండ్రి చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. వారు చేరవలసిన గమ్యస్థానం చేరి మేము స్తుతించడానికి, ఆరాధించడానికి అటువంటి కృపను, అటువంటి జ్ఞానమును, అటువంటి బుద్ధిని వారికి దయచేయండి. యజమానుల దగ్గర పనిచేస్తున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. సమాధానంగా పనిచేయడానికి, విధేయులై పనిచేయడానికి వారికి విశ్వాసమునివ్వండి, ఓర్పును దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామంలో నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా మమ్మలను తీర్ తీర్చిదిద్దుతున్నందుకు మీకు వందనములు, స్తుతులు తెలియజేసుకుంటూ త్వరలో రానైన మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాల వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. క్రైస్తవ.